Mega power star Ram Charan ప్రధాన పాత్రలో డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న political action entertainer Game Changer. ఈ చిత్రంలో Bollywood beauty Kiara Advani female lead రోల్లో నటిస్తుంది. మ్యూజికల్ సెన్సేషన్ థమన్ సంగీతం అందిస్తున్న ఈ చిత్రం కోసం ఆడియన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఈ చిత్రం ఇంకా షూటింగ్ దశలోనే ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ చిత్రం రాజమండ్రి సమీపంలో ఉన్న బొబ్బర్లంక ప్రాంతంలో షూటింగ్ను జరుపుకుంటుంది. ఈ చిత్రం రిలీజ్ డేట్ను మేకర్స్ ఇంకా ఖరారు చేయాల్సి ఉంది. ఎలాగైనా ఈ ఏడాది థియేటర్లలోకి తీసుకువచ్చేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. అంజలి, శ్రీకాంత్, ఎస్జే సూర్య, నవీన్ చంద్ర, సునీల్, సముద్రకని తదితరులు కీలక పాత్రల్లో నటిస్తున్న ఈ చిత్రంపై ప్రేక్షకుల్లో, అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి.